హాయ్ అండి, ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నానండి. ముందుగా మనం లైనింగ్ని తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలండి. తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం హ్యాండ్స్ కటింగ్ చేయాలంటే డబల్ ఫోల్డింగ్ ఉండాలండి. టూ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేటట్టు కట్ చేసుకోవాలండి. మనం ఫస్ట్గా బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఇలా హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేస్తానండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కూడా కట్ చేయొచ్చండి, ఎలా అయినా ఓకే. సరే, నా పద్ధతిలో అయితే నేను ఇలాగ కట్ చేస్తానండి, మీ ఇష్టం. ఓకే, ఇప్పుడైతే మనము కింద క్రాస్ లేకుండా ఒక లైన్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. తర్వాత మనం హ్యాండ్కి పట్టీ కోసం కింద 1.25 లేదా 1.5 అయినా మనం మార్క్ చేసుకోవచ్చండి, క్లాత్ని బట్టి. ఒకవేళ క్లాత్ లేకుంటే మనం 1.25, ఒకవేళ చాలా తక్కువ ఉంటే మనము తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు వేరే క్లాత్ తీసుకొని సపరేట్గా అటాచ్ కూడా చేసుకోవచ్చండి. సో ఇప్పుడైతే నేను ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 1 మీటర్ లైనింగ్ తీసుకొని కట్ చేస్తున్నానండి. సో ఇప్పుడైతే 1.25కి మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ హైట్ కోసం కింద చివరన పట్టుకొని షోల్డర్ దగ్గర ఉంది కదండి, దానికి మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం షోల్డర్ జాయింట్ చేసుకుంటాం కదండి, దానికోసం. సో ఇక్కడ ఇటు సైడ్ ఎంత వచ్చిందో అటు సైడ్ కూడా ఈక్వల్ లైన్ రావాలి కాబట్టి ఇక్కడ ఎంత ఉందో అక్కడ అంతే మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత ఒక లైన్ మార్క్ చేసుకొని ఒక లైన్ మార్క్ చేసుకోవాలండి. తర్వాత ఏమిటంటే ఆర్మ్ రౌండ్ చూసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ ఖచ్చితంగా ఆర్మ్ రౌండ్ ఉండాలండి. ఆర్మ్ రౌండ్ ఉంటే దాన్ని బట్టి మనం హ్యాండ్ కటింగ్ అనేది ఉంటుందండి. ఆర్మ్ రౌండ్ అనేది షోల్డర్ కుట్టు ఉంది కదండి, అక్కడి నుంచి మన సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, అక్కడ చూసుకోవాలండి. ఇదైతే 6.7 వచ్చేసిందండి. 6 నెంబర్ వచ్చింది కాబట్టి మనం చంక డౌన్ అనేది పాదొక్క 3 ఇంచులు తీసుకోవాలండి. అన్ని సైజులకు ఒకటి ఉండదండి, ఒక్కొక్క సైజుకు ఒక్కొక్క మెజర్మెంట్ అనేది ఉంటుందండి. దీనికైతే 6 పాయింట్ వచ్చింది కాబట్టి 6 ఎబోవ్ వచ్చింది కాబట్టి 6+ అంటే ఇది తక్కువ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి పావుదొక్క 3 ఇంచులు అయితే సరిపోతుందండి. తర్వాత పాదొక్క 3 మెజర్ చేసుకున్న తర్వాత మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇది ఆర్మ్ రౌండ్ 6.7 వచ్చింది కదా, ఇక్కడ షోల్డర్ కుట్టు నుంచి మనం కరెక్ట్ ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టుకున్న తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం కూడా పెట్టుకోవాలండి. తర్వాత హ్యాండ్ లూజు మనం కింద మనకు ఆది బ్లౌజ్ ఇస్తారు కదండి, దాని హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, దాన్ని మనం సాగదీసినట్టు పట్టుకుని ఒక మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా 2 ఇంచులు ఖర్చులకు పెట్టుకోవాలి. తర్వాత లైన్ డ్రా చేసుకోవాలి. 2 లైన్లు టచ్ అయ్యేటట్టు డ్రా చేసుకున్న తర్వాత ఖర్చులు కూడా లైన్ కూడా డ్రా చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఏ సైజు వరకైనా ఇక్కడ నుంచి 1 ఇంచు తీసుకోవాలండి. ఏ సైజ్ అయినా ఓకే, చిన్నదైనా పెద్దదైనా 1 ఇంచు సరిపోతుందండి. మనం కరువు ఇప్పుడు మామూలుగా కరువు తిప్పుతాం కదండి, హ్యాండ్ షేప్ వస్తుంది కదా, అలా హ్యాండ్తోనే నేర్చుకోండి కరువు తీసుకోవడం. ఈ నెంబర్లు ఇవన్నీ వద్దండి, మామూలుగా హ్యాండ్తోనే అలవాటు చేసుకోండి. ఇక్కడ ఇంకోటి హాఫ్ ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి హాఫ్ ఇంచు సరిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకుంటే హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుందండి, సింపుల్. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, ఇంకో వీడియోలో క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ దగ్గర ఈ మనం పట్టీ కోసం అన్న ఒకటి పెట్టాం కదండి, అక్కడికి స్ట్రైట్ లైన్ ఉండాలి. తర్వాత క్రాస్ కట్ చేయాలండి. ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసినప్పుడు కిందికి పైకి కాకుండా ఉంటుంది, హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుందండి. తర్వాత మనం టక్స్ ఇచ్చుకున్నాం అనుకో, స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట. షోల్డర్ దగ్గర కూడా టక్స్ ఇచ్చుకుంటే జాయిన్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. లోత్ అనేది ఇప్పుడు కట్ చేసుకోకండి కొత్త వారైతే, తర్వాత కట్ చేయండి. మనం మెయిన్ క్లాత్ని కూడా అటాచ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం కుట్టేటప్పుడు హ్యాండ్ లోత్ తీసుకుంటే కన్ఫ్యూజ్ అనేది ఉండదండి. సో నెక్స్ట్ అయితే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ ఫోల్డింగ్ బ్యాక్ సైడ్ ఉంది కాబట్టి మనం ఫోల్డింగ్ కంపల్సరీ మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలండి. ఆపోజిట్ ఏమో కోరాస్ ఉండాలండి, మన సైడు ఫోల్డింగ్ ఉండాలండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకొని ఒక లైన్ కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ తీసుకున్న తర్వాత ఇది డీప్ నెక్ కాదండి, నార్మల్ నెక్. నార్మల్ నెక్ కాబట్టి చంక కింది నుంచి చూసుకోవాలండి. చంక కింది నుంచి చెస్ట్ చూసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్లకైతేనేమో నెక్ కింది నుంచి చూసుకోవాలండి. ఇదైతే 14.5 వచ్చిందండి, చిన్న సైజ్ బ్లౌజ్ ఇది. చెస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి చిన్న సైజ్ బ్లౌజు. దాంట్లో సగం చేస్తే 7.25 అండి. ఇది నెక్ అనేది చాలా తక్కువ ఉందండి, అందుకని మనం చంక కింది నుంచి చూసుకోవాలండి. ఈ కుట్టు నుంచి ఆ కుట్టు వరకు ఎంత ఉందో చూసుకొని అలా సగం చేసుకోవాలండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ డబల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి, వన్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి మనం డబల్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హైట్ చెక్ చేసుకోవాలండి. హైట్ అనేది వాళ్ళు ఒకళ్ళు పెంచమంటే పెంచాలి, వద్దంటే వద్దు. ఒకవేళ హైట్ పెంచాలంటే ఎక్కడ పెంచాలని కొందరికి డౌట్ వస్తుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇంకో వీడియో, ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. మనం ఫస్ట్ కింద కుట్టు కోసం మనము బ్యాక్ పార్ట్ పట్టి వేస్తాం కదా, ఆ కుట్టు కోసం ఒక పావించు మార్క్ చేసుకోవాలండి. తర్వాత ఈ కస్టమర్ అనేది ఒక హాఫ్ ఇంచు పెంచమన్నారని నేను ఒక హాఫ్ ఇంచు పెంచుతున్నానండి. అది పైన పెంచొద్దండి, షోల్డర్ మనం జాయిన్ చేస్తాం కదా అక్కడ పెంచకూడదు, కింద పెంచుకోవాలి. ఎంత హైట్ అయినా కిందనే పెంచుకోవాలి కానీ పైన పెంచుకోవద్దు.
ఒక హాఫ్ ఇంచు పెంచుకున్న తర్వాత ఒక లైన్ స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి. స్ట్రైట్ లైన్ డ్రా చేసిన తర్వాత బ్లౌజ్ హైట్ చూసుకోవాలండి. బ్లౌజ్ హైట్ ఎట్లా చూసుకోవాలంటే మనం ఆది బ్లౌజ్ బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదండి. డాట్ షోల్డర్ పైన మిడిల్లో లాగినట్టు పట్టుకొని అక్కడ ఒక మార్క్ చేసి ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. మనకు స్ట్రైట్ లైన్ కోసం ఇక్కడ ఎంత ఉందో చూసుకొని అక్కడ కూడా సేమ్ మెజర్మెంట్ మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఇక్కడ కూడా సేమ్ అంతే మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్నాక ఏంటంటే చెస్ట్ సైజ్ అనేది ఇది 7.25 ఉంది కదా, 7.25 అనేది మనం మార్క్ చేసుకోవాలి. 7.25 ఉంది కదా ఇక్కడ, కరెక్ట్ 7.25 పెట్టుకొని ఖర్చుల కోసం 2 ఇంచులు మార్జిన్ పెట్టుకోవాలండి. కింద కూడా 7.25 పెట్టుకొని, 7.25 అనేది నడుము లూజ్ కాదండి, చెస్ట్ లూజు. మన ఒక బాక్స్ కోసం డ్రా చేసుకోవాలి కదా, దానికోసం కింద మార్క్ చేసాము. ఇది కిందిది నడుము లూజ్ కాదండి, నడుము లూజ్ తర్వాత మళ్ళీ మార్క్ చేస్తాం మనం. ఇలా పైన డాట్ కింద డాట్ కలిపేసుకున్న తర్వాత ఒక బాక్స్ రెడీ అవుద్ది కదా. నెక్స్ట్ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ 5 ఇంచులు అయితే సరిపోతుందండి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5 ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నెక్ కోసం 2 ఇంచులు అయితే సరిపోతుందండి. మనం చంక ఇప్పుడు డౌన్, చంక డౌన్ ఉంటుంది కదండి, ఆమ్ డౌన్, అదేంటంటే ఈ సైజ్కి ఫస్ట్ అయితే మనం 5.5 పెట్టుకుందామండి. 5.5 పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి కరెక్టా రాంగ్ అని ఎట్లా తెలవాలంటే, మనది ఇందాక హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఆమ్ రౌండ్ చూసాం కానీ ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది, 6.7 వచ్చింది కదండి. 6.7 అనేది మ్యాచ్ కావాలండి మనకి. మన చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఈ కార్నర్ నుంచి ఒక టుంబావు మార్క్ చేసుకొని కరువు తిప్పుకోవాలండి. కరువు డ్రా చేసిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి, 6.7 వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని అక్కడి నుంచి మనం కొలుచుకుంటే 6.7 రావాలండి. ఒకవేళ రాలేదనుకోండి మనం కొంచెం కింది దింపుకోవాలి, ఒక పావు ఇంచు దింపుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి పావించు పైకి హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ చెక్ పెట్టుకొని మార్క్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే కరెక్టు మెజర్మెంట్ అనేది ఉండదండి. మనము ఒకసారి పెట్టుకొని చూడాలి, మ్యాచ్ అయిందా లేదా, మ్యాచ్ అయిందా లేదా చూసిన తర్వాత ఒకవేళ మ్యాచ్ అయితే ఓకే అండి, మ్యాచ్ కాకపోతే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలండి.
షోల్డర్ అది మామూలుగా నెక్ కోసం 2 ఇంచులు అండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచులు సరిపోతుందండి. మనం కింద నెక్ డీప్ తెలుసుకోవాలంటే మనం బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకుని కుట్టు కోసం పావించు పైకి ఒక మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకున్న తర్వాత పైన 2 ఇంచులు పెట్టాం కదండి నెక్ కోసం, కింద 2.5 ఇంచులు పెట్టుకుంటే కొంచెం నెక్ అనేది వి షేప్ కాకుండా కొంచెం రౌండ్ షేప్ వస్తుందండి. ఇలా చెస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి నేను 2.5 పెట్టానండి. ఒకవేళ కొంచెం పెద్ద సైజ్ అయితే 2.5 పాదొక 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. సో తర్వాత ఒక కరువు గీసుకున్న తర్వాత ఒకసారి నెక్ చెక్ చేసుకోవాలండి. బ్రాడ్ ఎక్కువైందా తక్కువైందా అని చూసుకోవాలి. సో మనం జాయింట్ చేసేటప్పుడు ఖర్చు కావాలి కదండి, దానికి ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం నెక్ వైపు స్లోప్ ఇస్తే భుజాలనేవి జారవండి. దానికోసం 2 గీతలు మొత్తం ఒక ముప్పావు ఇంచ్ అంత వదిలేసుకొని మనం నెక్ని చెక్ చేసుకోవాలండి. నెక్ చెక్ చేసుకోవాలంటే మనం బ్లౌజుని సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఒక లైన్ గీసుకొని మనం ఇలా ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్ వచ్చిందా లేదా తెలుస్తుంది. ఒకవేళ తక్కువ వచ్చిందనుకోండి కొంచెం కిందికి నెక్ కిందికి దింపుకోవాలి. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకోండి కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి అట్లా. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ తెలుసుకుందామండి. నడుము లూజ్ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఉక్స్ పట్టి నుంచి కాజాపట్టి జాయింట్ ఉంటుందండి. కాజాపట్టి మొత్తం కొలవద్దండి, కాజాపట్టి జాయింట్ ఉంటుంది కదండి, అక్కడి వరకు కొలుచుకున్న తర్వాత ఎంత వస్తే పర్లేదండి, ఎంత వచ్చినా పర్లేదు. అందులో బై 4 చేసి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేయాలి. 1 ఇంచ్ యాడ్ ఎందుకు చేయాలంటే మనం డాట్ వేస్తాం కదండి, డాట్ కోసం 1 ఇంచ్ కంపల్సరీ ఉండాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నా కదండి. ఈ మామూలుగా ఏ బ్లౌజ్కైనా సరే ఎంత వచ్చినా పర్లేదు, దాన్ని బై 4 చేసి ఒక 1 ఇంచు డాట్ కోసం వదులుకున్న తర్వాత 2 ఇంచులు ఖర్చుల కోసం పెట్టుకోవాలండి. ఒక్కొక్కసారి చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ కూడా ఎక్కువ వస్తుంది, టెన్షన్ పడవద్దు. నెక్స్ట్ వచ్చేసి డాట్ మిడిల్ డాట్ వేసుకోవడం కోసం మనము సగానికి ఫోల్డ్ చేసుకొని నడుము లూజు మనం మార్క్ చేసుకుని అక్కడి నుంచి టేప్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఒక మార్క్ చేసుకొని హైట్ కోసం 3.5 లేదా 4 ఇంచులు అయితే సరిపోతుందండి మ్యాక్సిమం ఎవరికైనా. ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత సింపుల్ అండి, కట్ చేసుకోవడమే. బ్యాక్ పార్ట్ అయిపోయినట్టే.